శ్రీ చరిత్ర ముప్పై ఎనిమిదవ అధ్యాయం ప్రారంభం శ్రీ గణేశాయనమ శ్రీ సరస్వతి అయిన శ్రీ గురుభ్యో గురుభ్యోన్నమహ ప్రస్తావన జ్ఞానము కర్మ భక్తి వేరు కావని వాటి సమ్మేళనమే పరమార్థానికి మార్గమని ఈ ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది నలభై అధ్యాయాలు తెలుపుతాయి దేవతలు తమను ఉపాసించిన వారి అభీష్టాలు నెరవేరుస్తారే కానీ భస్మాసురునిలాగా వారిని సంస్కరించరు సద్గురువు భక్తులకు శ్రేయస్కరమైనది మాత్రమే ప్రసాదిస్తూ తమ లీల చేత వారిని మోక్షార్ అర్హులను చేస్తాడు సద్గురువు భక్తి వల్లనే జ్ఞాన భక్తి కర్మలు సిద్ధిస్తాయి శ్రీగురుని వంటి సద్గురువు ఆజ్ఞాపించినప్పుడే వ్రతాదులు సార్థకమవుతాయని ఒక పేద శిష్యుడు ఒక గొడ్రాలు ఒక కుష్టి రోగి యొక్క అనుభవాలు తెలుపుతాయి ఆ యత్నాలే వారు ఆజ్ఞాపించక ముందు నిష్ఫలం అవ్వడం గమనార్హం సద్గురు అనుగ్రహం వలన సావిత్రి మరణించిన భర్తను తిరిగి బతికించుకున్నది కానీ వ్రతాల వలన కాదు నామధారకుడు స్వామి శ్రీగురుడు ఉపదేశించిన కర్మానుష్ఠాన రహస్యం మీ నుండి విని ధన్యుణ్ణయ్యాను ఇక దయచేసి అటుపై జరిగిన శ్రీగురుని వృత్తాంతం తెలపండి అని వేడుకున్నాడు సిద్ధయోగి ఇలా చెప్పసాగారు నాయన నీ వంటి గురుభక్తుడు శ్రోత లభించినందువలనే శ్రీగురు చరిత్ర తనివి తీరా స్మరించుకునే భాగ్యం నాకు కూడా కలిగినది శ్రీగురుని కీర్తి అన్ని దిక్కులా వ్యాపించడం వలన శ్రీమంతులైన గురుభక్తులందరో నగరం వచ్చి వారికి భిక్ష వారి వారి ప్రీతి కోసం బ్రాహ్మణ సంతర్పణలు చేస్తూ ఉండేవారు ఒకసారి కాశ్యప గోత్రానికి చెందిన భాస్కర శర్మ అనే పేద బ్రాహ్మణుడు వచ్చాడు అతడు తనతో ముగ్గురిని మాత్రమే సరిపడ ధాన్యము మొదలని మూట కట్టుకొని తెచ్చి శ్రీగురునికి నమస్కరించాడు కానీ ఆ రోజు అందరితో పాటు అతన్ని కూడా ఎవరో భక్తులు సంతర్పణకు ఆహ్వానించారు అతడు తాను తెచ్చుకున్న మూట మఠంలో ఒక మూల ఉంచి భోజనానికి వెళ్ళాడు రోజు ఇలానే జరుగుతూ ఉండడం వల్ల మూడు మాసాలు అలానే గడిచిపోయింది అతన్ని చూసిన బ్రాహ్మణులందరూ ఏమయ్యా బ్రాహ్మణుడా నీవు వచ్చిందెందుకు చేస్తున్నది ఏమిటి నీవు భిక్ష ఇవ్వటానికి ముహూర్తం ఇంకా కుదరలేదా పోనీలే ఇక్కడ జరుగుతున్న సంతర్పణలలో భోజనం చేసి ఇప్పుడు లావెక్కావు నీకు ఇంటి వద్ద కంటే ఇక్కడే బాగున్నట్లున్నది నీకు సిగ్గువేయటం లేదా అని అగతాళి చేయసాగారు పాపం భాస్కర శర్మ కొంతకాలం తనను కానట్లు ఇదేమీ పట్టించుకోకుండా కాలక్షేపం చేస్తున్నాడు అతనిపై ఇట్టి విమర్శలు నిష్ఠూరాలు పెరిగిపోయి ఒకనాడు ఆ విషయం శ్రీగురునికి తెలిసింది ఆయన అది సహించలేక అతడిని పిలిచి నాయన నీవు రేపు ఇక్కడనే స్వయంగా వంట చేసి మాకు భిక్ష సమర్పించు అని ఆదేశించారు అతడు అంగీకరించి మరుసటి రోజు తెల్లవారుజామునే నిద్రలేచి నెయ్యి పెరుగు సమకూర్చుకొని స్నానానుష్ఠానాలు పూర్తి చేసుకొని తాను తెచ్చిన ధాన్యంతోనే వంట చేస్తున్నాడు ఆ సమయంలో వేరొక భక్తుడు వచ్చి తాను ఆ రోజు శ్రీగురునికి భిక్ష చేయటానికి అన్నము మొదలైన పదార్థాలన్నీ సిద్ధం చేసుకొని ఆహ్వానించడానికి స్వామి వద్దకు వచ్చాడు కానీ శ్రీగురుడు తాము ఆ రోజున భాస్కర ఇచ్చే భిక్ష తీసుకుంటామని అతడు మరుసటి రోజు భిక్ష చేయవచ్చునని చెప్పారు అతడు నిరుత్సాహపడి అయ్యో ఇప్పుడు ఈ దరిద్రుడు ఉండిన దాంట్లో ఒక్కొక్కరికి ఒక్కొక్క మెతుకైనా వస్తుందా ఈరోజు ఎవరి కొంపలకు వాళ్ళు వెళ్ళి భోంచేయవలసిందే అనుకుంటూ వెనుకకు మరలాడు శ్రీగురుడు ఆ మాటలు విని అతనికి అక్కడున్న వారందరికీ ఇలా చెప్పారు నాయనలారా ఈరోజు మీరెవ్వరూ భోజనానికి ఎక్కడికి వెళ్ళవద్దు మీరందరూ భార్యా బిడ్డలతోనూ స్నేహితులతోనూ కలిసి ఈ మఠంలోనే భోజనం చేయాలి కనుక అందరూ స్నానాలు చేసి రండి అని చెప్పాడు అందరూ ముఖాముఖాలు చూసుకుని నవ్వుకుంటూ ఈ దరిద్రుడు తెచ్చుకున్నది సోలుడు బియ్యమే కదా ఎవరికీ తెలియదు మఠంలో ఇన్ ఇందరికీ భోజనం పెట్టడానికి అదేమి సరిపోతుంది అనుకుంటూ స్నానానికి వెళ్ళారు ఇంతలో శ్రీగురుడు భాస్కర శర్మతో నాయన కొద్దిసేపట్లో అందరూ వస్తారు త్వరగా సిద్ధం చేయు అని చెప్పారు అతడు వెంటనే మరో పొయ్యి కూడా వెలిగించి మిగిలిన వంటకాలు సిద్ధం చేసి అంతా సిద్ధమైందని స్వామికి విన్నవించాడు అప్పుడు స్వామి నది ఒడ్డునున్న ఇతర బ్రాహ్మణులందరినీ ఆహ్వానించమని భాస్కర శర్మకు ఆదేశించారు అప్పుడు అలాగే వెళ్ళి చెప్పగానే వాళ్ళు పక్కపక్క నవ్వి ఏమయ్యా నీవు పెట్టినట్లే మేము తిన్నట్లే ఈ రోజున మా ఇళ్లలో ఉన్నదేదో మేము భోంచేస్తాము కానీ నీవు కనీసం శ్రీగురుడికైనా కడుపు నిండా పెట్టగలిగితే అంతే చాలు పోపో అన్నారు భాస్కర శర్మ తిరిగి వచ్చి వారందరూ తనని ఎగతాళి చేసి భోజనానికి రమ్మ రామన్నామని చెప్ రామన్నారు అని చెప్పారు శ్రీగురుడు నాయన మాకు బ్రాహ్మణోతులతో బ్రాహ్మణోలతో మాత్రమే కలిసి భోజనం చేయటం సమ్మతం కానీ మేమొక్కరమే భిక్ష చేయము అన్నారు స్వామి నోటమాట తప్పక జరిగి తీరుతుందన్న విశ్వాసం గల భాస్కర శర్మ అది నిరూపించుకోదలిచి దీనంగా స్వామి నేనేం చేసేది నేను మీరు ఆజ్ఞాపించిన ప్రకారం ఎంత బలవంత పెట్టినా వారు రావటం లేదు సరికదా నన్ను ఆక్షేపిస్తున్నారు అన్నాడు అప్పుడు ఆయన వెంటనే మరో శిష్యుణ్ణి పంపి నది వద్దనున్న బ్రాహ్మణులందరినీ వెంట తీసుకురమ్మని ఆజ్ఞాపించారు అతడు పరుగున పోయి శ్రీగురుని ఆజ్ఞగా చెప్పి అందరినీ ఆహ్వానించాడు ఇక తప్పక అందరూ మఠం చేరుకున్నారు శ్రీగురుడు వారందరితో బ్రాహ్మణోత్తములారా మీరందరూ మీ బిడ్డలను తీసుకొని మఠానికి రావాలి ఈరోజు ఇక్కడే నాలుగు వేల మందికి సమారాధన చేయాలి అందరూ విస్తలలో అన్నం కట్టుకొని తీసుకుపోవాలి అని భాస్కర శర్మతో ఏమయ్యా చూస్తావేమిటి లేచి నమస్కరించి అందరినీ ఆహ్వానించు అన్నారు అతను వెంటనే లేచి నమస్కరించి వారందరూ సకుటుంబ బంధుమిత్రులతో కలిసి తాను చేయనన్న సమారాధనకు ఇచ్చేసి తనను కృతార్థుణ్ణి చేయమని వేడుకున్నాడు వారిలో కొందరు బ్రాహ్మణులు నవ్వి ఓరి వెర్రి బ్రాహ్మణుడా సిగ్గు లేకుండా తగుదననుకొని నీవు పిలిస్తే వచ్చామటయ్యా నీవు చేసినది ఒక్కొక్కరికి ఒక్కొక్క మెతుకైనా సరిపోతుందా అన్నారు కొందరు పెద్దలు వారిని వారించి తప్పు అతనిని నిందించవద్దు ఇందులో అతని దోషం ఏమీ లేదు గురువు చెక్కిన చెప్పిన ప్రకారం చేస్తున్నాడు అని మందలించారు భాస్కరుడు గురు పాదాలను పూజించి ఆయనకు ఆరతిచ్చి విస్త వేశాడు అప్పుడు గురుడి ఆజ్ఞ కోరాడు అంతటా గురుడు అతనికి ఒక వస్త్రం ఇచ్చి దానిని అతను చేసిన వంటకాలపై కపమని ఆదేశించాడు అతడు అలా చేయగానే శ్రీగురుడు తమ కమండలంలోని నీరు అభిమంత్రించి ఆ వస్త్రంపై చల్లి వస్త్రం తీయకుండా వడ్డన చేయమని ఆదేశించాడు వెంటనే భాస్కర శర్మ మరికొంతమంది ఆ వస్త్రం క్రింద నుంచి పల్లాలతో వంటకాలు తీసుకొని తిరిగి తిరిగి వడ్డిస్తున్నారు నెయ్యి కూడా దారడుగా వడ్డిస్తూనే ఉన్నారు అది చూసి భక్తులందరూ ఆశ్చర్య చిగుతులయ్యారు అప్పుడు మొదట శ్రీగురుడు తరువాత మిగిలిన వారు ఆ పోషణం తీసుకొని భోజనం చేయటం మొదలు పెట్టారు భాస్కర శర్మ ఒక్కొక్కరి వద్దకు వెళ్ళి నెమ్మదిగా కూర్చొని కావలసినవి అడిగి వేయించుకొని తృప్తిగా భోజనం చేయమని చెప్పాడు భోజనాలయ్యాక అందరికీ తాంబూలాలు ఇచ్చి స్త్రీలకు పిల్లలకు అన్ని వర్ణాల వారికి బంతులు బంతులుగా కూర్చోబెట్టి వడ్డన చేశారు చివరకు ఊరిలో విచారించి భోజనం చేయని వారెవ్వరూ లేరని నిర్ధారణ చేసుకున్నాక శ్రీగురుని ఆజ్ఞ తీసుకొని భాస్కరుడు గురుప్రసాదం స్వీకరించాడు అప్పుడు అతను వెళ్ళి చూసి అతను వండిన వంటకమంతా అలాగే ఉన్నదని స్వామికి మనవి చేశాడు దాన్ని జలచరాలకు వేయమని స్వామి ఆదేశించగా అతడు అలానే చేశాడు కొద్ది బాటి అన్నంతోనే వేలాది మందికి గొప్పగా సమారాధన జరగటం వల్ల గురుమహిమ అందరికీ తెలిసింది శ్రీగురుడు సాక్షాత్తు అన్నపూర్ణేశ్వరుడని వారి అనుగ్రహానికి పాత్రులైన వారికి ఎట్టి కొరత ఉండదని అందరూ కీర్తించారు అప్పుడు శ్రీగురుడు భాస్కర శర్మను ఆశీర్వదించి ఇంటికి పంపివేశారు శ్రీగురుడు కీర్తి మరొకసారి అన్ని దిక్కులా మారుమోగింది శ్రీ దత్తాయి గురవేన మహా శ్రీ శ్రీపాద వల్లభాయన మహా శ్రీ నృసింహ సరస్వతి అయిన మహా ముప్పై ఎనిమిదవ అధ్యాయం సమాప్తం నా వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి నా వీడియోని లైక్ చేయండి షేర్ చేయండి థ్యాంక్ యూ